ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం. నా పేరు రాజచంద్ర. చాలామంది నేను మొన్న కాశీ యాత్రకు వెళ్ళినప్పుడు స్లీపర్ బస్సులో వెళ్ళడం జరిగిందనమాట. తర్వాత చాలామంది అడుగుతున్నారు, ఏమంటే మళ్ళీ ఎప్పుడన్నా స్లీపర్ క్లాస్ బస్సులో ఉండుంటే కనుక మాకు చెప్పండి, మేము కూడా వస్తామండి. ఎందుకంటే నార్మల్ బస్సులో మేము ఎక్కువసేపు కూర్చోలేము, పెద్దవాళ్ళము, కొంచెం స్లీపర్ అయితే కనుక బాగుంటుంది కదా, మళ్ళీ ఎప్పుడన్నా యాత్ర వేస్తున్నారా ఏంటి అని చెప్పండి, ఆ డీటెయిల్స్ అని అడుగుతూ ఉన్నారు. సో మరలా ఇప్పుడు ఇండికా ట్రావెల్స్ వాళ్ళు మళ్ళీ కాశీ అయోధ్య, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా, అప్పుడు అయోధ్య రామ మందిరం ఓపెన్ అయింది కాబట్టి ఇప్పుడు వెళ్దామని. నిజానికి చాలామంది అయోధ్య ఒకటే ప్లాన్ చేస్తున్నారండి. అయోధ్య ఒకటే ఎప్పుడు ప్లాన్ చేసుకోకండి, ఎందుకంటే కాశీ నుంచి అయోధ్య మనకు 200 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. సో ఎవరైతే కాశీ వెళ్తున్నారో ఆ చుట్టుపక్కల కాశీ కానీ, నైమిశారణ్యం కానీ, గయ కానీ, అయోధ్య, ప్రయాగ ఇవన్నీ కూడా కవర్ అయ్యేలాగా మీరు ప్లాన్ చేసుకుంటే ఒకేసారి చూసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ముందుగా అయోధ్య వెళ్ళి వచ్చేసి మళ్ళీ కాశీ వెళ్దామంటే చాలా లాంగ్ అయిపోతుంది. సో అలా కాకుండా మీరు మొత్తం అన్నీ కూడా కవర్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. మనకు ఈ యాత్ర, సో కాశీ అయోధ్య యాత్ర స్పెషల్ సంబంధించిన వివరాలు నేను మీకు ఇప్పుడు తెలియజేస్తానండి, ఒకసారి వినండి. ఈ యాత్ర మొత్తానికి ఎన్ని రోజులు అంటే కనుక 14 రోజులు 16 క్షేత్రాలు ఉండేలాగా ప్లాన్ చేశారండి. సో ఇది AC స్లీపర్ బస్ అండి, అర్థం చేసుకోండి. సో మీకు ఆ బస్సు కూడా చూపిస్తాను నేను, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను ఇదే బస్సులో వెళ్ళాను అనమాట. నిజానికి ఆ బస్సులో వెళ్తే కనుక యాత్ర అనేది లేదండి, ఎన్ని రోజులన్నా చక్కగా ఉండొచ్చు మనం అందులో. వీళ్ళు భోజనాలు కూడా బాగా పెడతారు కాబట్టి మనం శుభ్రంగా 3 పూటలు చక్కగా తిని చక్కగా దర్శించుకుని ఉండొచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు, అలసట అసలే ఉండదు. ఇది నేను చాలా వెళ్ళొచ్చాను కాబట్టి చాలా నమ్మకంగా చెప్తున్నాను. మీరు అవకాశం ఉంటే ప్లాన్ చేయండి. ఇందులో దర్శించే క్షేత్రాలు మనకు ఈ యాత్ర అనేది ఇటువైపు ఉంటుందండి. మనం సాధారణంగా ఏంటంటే ట్రైన్లో వెళ్ళినప్పుడు విజయవాడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతాం. అలా కాకుండా మనకు అన్నవరం, సింహాచలం, తర్వాత అరసవల్లి, శ్రీకూర్మం, పూరి, కోణార్క్, సాక్షి గోపాలం, అక్కడి నుంచి అలా పైకి వెళ్తుందన్నమాట యాత్ర. సో ఇక్కడ మనం ఇంకా భువనేశ్వర్, ధవళగిరి, గయా, బుద్ధగయ, అలహాబాదు, ప్రయాగ, అయోధ్య, మనకు నైమిశారణ్యం చూపించి ఫైనల్గా కాశీ వస్తారనమాట. సో ఇది యాత్ర అండి. సో ఈ యాత్రలో మొత్తం మ్యాక్సిమం టెంపుల్స్ అన్నీ కవర్ అవుతాయి మీకు. ఏంటి ఇలా వైజాగ్ సైడ్ వెళ్ళే యాత్రలన్నీ కవర్ అవుతాయి అనమాట. చక్కగా మీరు చూసి రావచ్చు. ఇంకా ఏమేమి ఉంటాయంటే కనుక యాత్రలో వాళ్ళు ఏమిస్తారు, మనం ఏం పెట్టుకోవాలి అంటే కనుక ఉదయాన్నే టీ, టిఫిన్ ఉంటుందండి. మధ్యాహ్నం బ్రాహ్మణ భోజనం ఉంటుంది. సో మొన్న ఎవరు అడిగారు, సార్ బ్రాహ్మణ భోజనం అన్నారు, అక్కడ బ్రాహ్మణ్స్ వంట చేయడం లేదండి అని. ఇక్కడ బ్రాహ్మణ భోజనం అంటే శాకాహార భోజనం అనమాట. కాబట్టి ఎప్పటి నుంచో బ్రాహ్మణ భోజనం అనే పదం అలవాటైపోయి అన్ని ట్రావెల్స్ వాళ్ళు బ్రాహ్మణ భోజనం బ్రాహ్మణ భోజనం రాస్తూ ఉంటారు. సో అది బ్రాహ్మణ భోజనం అంటే బ్రాహ్మణ్స్ వంట చేస్తారని మాత్రం కాదండి అర్థం. రాత్రికి టిఫిన్ ఉంటుంది. దాంతోపాటు ప్లస్ ఏంటంటే సాధారణంగా మనం ఈ యాత్రలో మనం మామూలు ఛార్జీల కన్నా కూడా వాటర్ బాటిల్ ఛార్జీలు ఎక్కువైపోతుంటాయి మనకి. ఇక్కడ ఈ యాత్రలో ఒక ప్లస్ ఏంటంటే వాటర్ బాటిల్ వాళ్ళే ఇస్తారు. టిఫిన్ చేసేటప్పుడు లీటర్ బాటిల్ ఇస్తారు, భోజనం చేసేటప్పుడు ఇస్తారు, రాత్రి టిఫిన్కి బాటిల్ ఇస్తూ ఉంటారు. మన దగ్గర బోల్డు బాటిల్ మిగిలిపోతూ ఉంటాయి. పైగా ఏసీ బస్ కాబట్టి మంచినీళ్ళు కొంచెం తక్కువే తాగుతూ ఉంటాం మనం. నెక్స్ట్ ఇంకా రూమ్ ఛార్జీలు మాత్రం మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. సాధారణంగా రూమ్ ఛార్జీలు ఎక్కడ అవుతాయంటే కాశీలో మనం 2-3 రోజులు ఉంటాం కాబట్టి అక్కడ అవుతాయి అన్నమాట. మిగిలిన చోట మనకి అయోధ్యలో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు థర్మోమీటర్ తీశారు, మనిషికి ఒక 200 అయింది. రూమ్ కూడా మీరు ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుంటే కనుక రూమ్ కూడా కవర్ అయిపోతుంది అనమాట. మరి మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉంటే తెలియదు కానీ మామూలుగా సాధారణంగా అంటే రూమ్కి ఒక ముగ్గురున్న ఒక 1500 రూమ్ అనేది తీసుకొని తలకు ఒక 500 అవుతుంది. 3 రోజులు ఉంటారు కాబట్టి మీరు ఒక 1000 నుంచి 2000 లోపు మీకు ఈ ఛార్జీలన్నీ అవుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ యాత్ర ఎప్పుడు ఉంటుంది అంటే మనకు 2 సార్లు ఇక్కడ యాత్రను ప్లాన్ చేస్తున్నారండి. ఒకటి 6వ తారీఖు మార్చి నెల, మార్చి 6 అనమాట. నెక్స్ట్ అదేవిధంగా ఏప్రిల్ నెలలో ఏప్రిల్ 5వ తారీఖున. సో ఈ 2 నెలల్లో ఉందండి అవకాశం, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు బుక్ చేసుకోండి. సో బుక్ చేసుకున్న మన హిందూ టెంపుల్ గైడ్ మీరు పేరు చెప్పండి వాళ్ళకి. అదేవిధంగా మీరు బుక్ చేసుకున్న తర్వాత నాకు కూడా చెప్తే కనుక మీ యోగక్షేమాలు ఎక్కడి నుంచి ఎక్కడ బయలుదేరారు ఏంటి అన్నది నేను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకు టికెట్ ధర వచ్చేసి మనకు స్లీపర్ క్లాస్ కాబట్టి మొన్న వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అందరూ కూడా మాకు కిందే కావాలి కిందే కావాలని అడిగేవారు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ స్లీపర్ క్లాస్ అంటే కింద ఒకటి పై బెర్త్ ఒకటి ఉంటుంది అనమాట, సేమ్ ట్రైన్ లాగే ఉంటుంది. ఇందులో అందుకని ఏం చేశారంటే ఇప్పుడు తెలుగుగా పై బెర్త్ వాళ్ళకి 18,500 పెట్టారండి టికెట్, కింద బెర్త్ వాళ్ళకి 1,700 అనమాట. 17,000, 18,500, 17,000. మీకు పై బెర్త్ కావాలంటే 18,500. సారీ నేను రివర్స్లో చెప్తున్నాను నేను. కింద బెర్త్ కావాలంటే 18,500 అండి, పై బెర్త్ కావాలంటే 17,000 అనమాట. సో మీరు ఎక్కాలని అనుకుంటే కనుక చక్కగా 17,000 పెట్టుకుంటే 1,500 తగ్గుద్ది అనమాట. సో భార్య భర్త ఇద్దరు వెళ్ళారంటే కనుక 3,000 తగ్గినట్టే. సో పైన మరీ అంత కష్టంగా ఏమి ఉండదండి, ఏదో 4 మెట్లు ఉంటాయి, ఈజీగా ఎక్కేయచ్చు. మరీ మోకాలు సలుపులు ఉండి అసలు ఒక మెట్టు కూడా ఎక్కలేనన్న వాళ్ళకైతే కొంచెం కష్టం, కానీ మిగిలిన వాళ్ళు ఎవరన్నా సరే ఈజీగా ఎక్కగలుగుతారు, అందులో ఏమీ లేదు. ఇంకా అడ్వాన్స్ వచ్చేసి మనకు 2,000 మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చి టికెట్ కన్ఫర్మ్ చేసుకుంటే కనుక సరిపోతుంది అనమాట. సో ఇంకా డ్రైవర్కు అదేవిధంగా వంట మేస్త్రికి, సాధారణంగా బస్సు యాత్రలో వెళ్ళిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనకు వంట చేసి పెడుతుంటారు కాబట్టి సాధారణంగా అందరూ కూడా ఇస్తూ ఉంటారండి. డ్రైవర్కి వంట మేస్త్రికి ఇద్దరు కలిపి 600 అనమాట, తలకు ఒక 300. సో ఇది ఇక్కడ చెప్పకపోయినా మనం ఆటోమేటిక్గా మనమే ఇస్తాం ఆ టయానికి. ఇది యాత్రకు సంబంధించి. ఇందులో 30 బెర్తలు మాత్రమే ఉంటాయి కాబట్టి త్వరగా మీరు బుక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ నెంబర్ చెప్తున్నాను నేను. Proprietor all India guide Indiga Rajaguruswamy గారు.
30 సంవత్సరాల అనుభవం కలిగిన వాళ్ళండి. సో చక్కగా యాత్ర చాలా బాగుంటుంది. ఆఫీస్ వచ్చేసి మనకు ఏలూరులో ఉంటుందన్నమాట. సో మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎలా అని అంటే కనుక మీరు చక్కగా విజయవాడ వచ్చేయండి. విజయవాడ నుంచి వీళ్ళు చెప్తారు ఎలా రావాలి ఏంటి అని. సో ఇబ్బంది ఏమి ఉండదు అసలు. సాయి గారికి మీరు కాల్ చేయండి, నేను బాగా టచ్లో ఉంటారు, చక్కగా మాట్లాడతారు కూడా. నెంబర్ వచ్చేసి 8688889896. ఓకేనండి, ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాశీ అయోధ్య యాత్ర స్పెషల్ బస్ సంబంధించిన టూర్ ప్యాకేజ్ ఇదనమాట. వీటితో పాటు రామేశ్వరం సంబంధించిన టూర్ ప్యాకేజ్ కూడా ఉందండి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను అది చెప్తాను. ఇంతకు ముందే మీకు చార్ధామ్ యాత్ర కూడా చెప్పడం జరిగింది. సో ఇదే ట్రావెల్స్ వాళ్ళు తీసుకెళ్తున్నారు చార్ధామ్ యాత్ర. మీరు కాల్ చేసినప్పుడు చార్ధామ్ యాత్ర ప్యాకేజ్ కానీ, లేదంటే రామేశ్వరం ప్యాకేజ్ కానీ, అమర్నాథ్ ప్యాకేజ్ గురించి కూడా మీరు వాళ్ళని అడగండి, మీకు వాళ్ళు చెప్తారు. అదేవిధంగా పాంప్లెట్ కూడా పంపిస్తారు. ఒకసారి మీరు చెక్ చేసి మీరు ఫైనలైజ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.